మనిషి సహజంగా ఆశాజీవి. ఈ రోజు కన్నా రేపు బాగుంటుంది అనే ఆశతో బతికేస్తుంటాడు. ఎన్ని కష్టాలు వచ్చినా, అపజయాలు వచ్చినా, నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా తను సాధించుకోకూడదు, ఆత్మహత్య చేసుకోవాలనే ఆశ ఎవరికి రాకూడదు. భారతావని స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటుందని నమ్మకమే మహాత్మా గాంధీజీ గారిని స్వతంత్ర ఉద్యమానికి నాయకత్వం వహించేలా చేసింది. స్వతంత్ర ఉద్యమంలో కీలక పాత్ర వహించేలా చేసింది. తన జాతి అభ్యుదయాన్ని తాను కల్లారా చూస్తాడనే నమ్మకమే నెల్సన్ మండేలాను చీకటి గదిలో 27 ఏళ్ల జైలు శిక్ష అనుభవించేలా చేసింది. జీవితం ఆశ నిరాశల ఆరాటం, వెలుగు చీకటుల చెలగాటం అన్నాడు ఓ సినీ కవి. కనుక ప్రియ స్నేహితులారా, సమస్యలు, ఇబ్బందులు, అపజయాలు, అవమానాలు సర్వసాధారణమే. అయితే బతకాలన్న ఆశ మనిషిని సజీవంగా బతికేలాగా చేస్తుంది. కనుక చివరి వరకు ఆశను సజీవంగా ఉంచుకుందాం. దేవుడు మనల్ని దీవించునుగాక. ఆమేన్.